మా ఏది చూసి ఏంటి కాఫీ ఇందులోంచి వస్తుంది అనుకుంటున్నారా? రీసెంట్గా మేము ఆక్వాగార్డ్ వాటర్ ప్యూరిఫైర్ తీసుకున్నాము. సో మన ట్యాంకులోంచి ఎంతెంత డస్ట్ వస్తుంది అన్నాక డెమో అలా ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేస్తే ఫ్లోలో అంత డస్ట్ అయితే వచ్చింది, ఏదో కాఫీ లాగా.
ఎంత ఉంది అది వాల్యూ? 400. బాబోయ్.
సో మీరైతే ఎక్కడ ఖర్చు పెట్టకపోయినా వాటర్ దగ్గర ఖర్చు పెట్టుకోవాలి మాయా, ఎందుకంటే మనం డైలీ తాగేది అది, మన బాడీ బేస్ అయ్యేది అది. సో మేము రీసెంట్గా చెప్పాను కదా ఆక్వాగార్డ్ తీసుకున్నాం. ఇది వచ్చి 13,500 ఎంతో పడింది. సో ఇదైతే వర్తబుల్ మామ. ఇదనే కాదు, మీకు నచ్చిన బ్రాండ్ ఏదైనా, మీకు నచ్చింది ఏదైనా తీసుకోండి. మీకు సింపుల్గా డెమో ఏం లేదు మామ, టీడీఎస్ మీటర్ అని అమ్ముతారు, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా ఉంటుంది. దాని కాస్ట్ వచ్చి 150 రూపీస్ నుంచి 300 వరకు ఉంటుంది. టీడీఎస్ వాల్యూ మామ మనం తాగే నీరు ఎప్పుడు 50 నుంచి 150 లోపే ఉండాలి. సో మనం ఎన్నో వేస్ట్ ఖర్చులు చేస్తాము, ఇది ఒకటి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి మామ, ఎందుకంటే డైలీ బేస్ అయ్యేది అదే. సో దీనికి రెండు పైప్స్ వస్తాయి, ఒకటేమో ఇంటేక్, ఒకటేమో అవుట్టేక్. సో డస్ట్ ఉన్న వాటర్ అంతా బయటకు ఫిల్టర్ చేయడానికి ఒకటి, వాటర్ ట్యాంక్లోకి తీసుకోవడానికి ఒకటి. ఇది అంతే కాకుండా మొత్తం ఇన్స్టలేషన్ అన్నీ ఫ్రీ మాయా. Yearly unlimited free service charges ఉంటాయి. మీకు ఏది నచ్చితే అదే తీసుకోండి. బయట 5 రూపీస్ కూడా వస్తాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళ ట్యాంకులు ఏం చేస్తారో లేదో తెలియదు. సో ఇదైతే ఇయర్లీ మెయింటెనెన్స్ వచ్చి ఫిల్టర్లో చేంజ్ చేసుకోవాలి మయ్యా బయట. అంతేకాకుండా టీడీఎస్ అడ్జస్టర్ ఒకటి ఉంటుంది, దాంతోపాటు మనకి అవుట్డోర్ ఫిల్టర్ ఒకటి ఉంటుంది, అది మన ఇష్టం. సో ఇది ఏంటంటే మనకి 1 ఇయర్ అన్లిమిటెడ్ సర్వీస్ ఉంటాయి. మనం 2 మంత్స్కి ఒకసారి ఫ్రీ సర్వీసింగ్ చేయించుకోవచ్చు, అదైతే ప్రాబ్లం లేదు. భూమి మీద 60% వాటర్ ఉందా, మన బాడీలో కూడా అంతే మయ. బాడీ అంతా బేస్ అయ్యేది వాటర్ మీదే. మీరైతే ఆలోచించండి, ఎందుకంటే బయట తాగే వాటర్ అంత మంచిది కాదు. అలాగే కాకుండా ప్లాస్టిక్లో కూడా తాగకూడదు వాటర్ బాటిల్స్. అంతేకాకుండా మీరైతే మాత్రం ఇంట్లోంచి వాటర్ క్యారీ చేయడానికి ట్రై చేయండి. ఇదైతే మాత్రం చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ మామ, ఎందుకంటే మనం డైలీ వాటర్ తాగడానికి ఇందులో లీటర్ కెపాసిటీ ఉంటుంది. చిన్న ఫ్యామిలీకి అయితే 6 లీటర్స్ సరిపోద్ది. మీరైతే మీ ట్యాంక్లోంచి వచ్చిన టీడీఎస్ వాల్యూ 400, 300, 700, 600 ఉంటుంది. దాన్ని బట్టి బయట ఫిల్టర్ ఎంచుకోండి మాయ, ఎందుకంటే డబ్బులు వేస్ట్ అనవసరంగా ఫిల్టర్ ఎక్కువ డస్ట్ ఎక్కువ లేని ట్యాంకులు అయితే ఎంచుకోవడం.
అదే ఎక్కడ ఉంటుందని ట్యాప్ ఒకసారి నేను అంటాను.
అంతేకాకుండా కరెక్ట్గా ఫిట్టింగ్ అంతా అయ్యే వరకు చూసుకోండి. మనల్ని అయితే ఏ ఛార్జీలు ఎక్స్ట్రా అడగరు, మనకు నచ్చినట్టుగా ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం అయితే ఉండదు. అంతేకాకుండా ఏంటంటే ఫస్ట్ 3 ట్యాంక్స్ ఫ్రీగా బయటకు వాటర్ వదిలేదు మాయ స్టోర్ అయిన తర్వాత. మీరు నైట్ ఆఫ్ చేసుకోవడం బెస్ట్, డే టైం అంతా రన్నింగ్ ఉంచుకుని. సో మనకైతే ఏ లీకు లేకుండా చూసుకోండి, ఎందుకంటే లీక్ అయితే చాలా ప్రాబ్లం, అలాగ అక్కడ వాటర్ వచ్చేస్తుంది. సో మీరు లీక్ లేకుండా ప్రతిదీ చెక్ చేసుకుని మీకు ఏ ప్రాబ్లం ఉన్నా డౌట్ ఉన్నా అతనితో క్లియర్ చేయించుకుని అప్పుడే పంపించండి. ఎందుకంటే మనకి ఇందులో సపోర్టింగ్ చాలా బాగుంటుంది, బాగా సర్వీసింగ్ చేశారు, నాకైతే బాగా అనిపించింది. వాటర్ టేస్ట్ కూడా చాలా బాగుంది. మాది వచ్చి టీడీఎస్ వాల్యూ 60 అంత వచ్చింది మాయ. వాటర్ తాగడానికి చెప్తాను కదా, 50 నుంచి 150 మధ్యలో ఉంటే ఎక్సలెంట్ వాటర్, అంతకన్నా ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు. తక్కువ ఉంటే మెయిన్గా వచ్చి ప్రాబ్లమ్స్, బాడీకి కావాల్సిన మినరల్స్ పోతాయి, ఎక్కువగా ఉంటే హార్డ్ వాటర్ వచ్చేస్తుంది. సో మీరైతే ఇదంతా చెక్ చేసుకుని మంచిగా ఒకటి చెక్ చూసుకుని తీసుకోండి. చాలా వెరైటీస్ ఉన్నాయి మార్కెట్లో. అంతేకాకుండా సర్వీస్ ఎంత ఫాస్ట్గా ఉందో కూడా చూసుకోండి, లేదంటే సర్వీస్లో చాలా ఇబ్బంది పడతారు.
లేదు సార్, వచ్చింది.
ఈ బ్లూది ఏంటి, వైట్ ఏంటి, వైట్?
ఇది రిజెక్షన్ వాటర్ సార్.
అంటే?
మీకు ట్యాంక్ ప్యూరిఫై అయినంత వేస్ట్ వాటర్ పోతుంటుంది.
ఓకే.
ఇది pure water, inlet water sir దీనికి.
ఇన్లెటా?
ఇన్లెట్ వాటర్ అండి.
కాదంట ఇది.
ఇది వచ్చేసరికి పవర్ లైట్ సార్. మీకు Machine on అయింది ఇండికేషన్ అనమాట.
Okay.
బ్లూ లైట్ బ్లింక్ అవుతున్నంతసేపు మీకు ట్యాంక్ ప్యూరిఫై అవుతుంది.
ప్యూరిఫై.
ఈ బ్లూ లైట్ బ్లింక్ అవుతున్నంతసేపు ఈ ట్యాంక్లో వాటర్ ఎక్కుతుందని అర్థం మేడం.
ఓకే.
ప్యూరిఫై అవుతున్నట్టు. ఎప్పుడైతే బ్లూ లైట్ కాన్స్టెంట్ అయిపోతే మీకు ట్యాంక్ ఫుల్ అయిపోయిందని అర్థం.
ఓకే.
మీకు వేస్ట్ వాటర్ వస్తున్నంతసేపు ఇలా ప్యూరిఫై అవుతూనే ఉంటుందండి.
Okay.
Waste water అయిపోతే మనకి ట్యాంక్లో ఫుల్గా నీళ్ళు ఉందని అర్థం మేడం.
ఓకే.
ఓకే మేడం. ఈ మధ్యలో రెడ్ లైట్ వచ్చేసరికి ఏంటంటే మీకు లోపల ఏదైనా కంప్లైంట్ ఉందనుకోండి, రెడ్ లైట్ బ్లింక్ అవుతుంది మేడం.
ఓకే.
మాకు కంప్లైంట్ ఇవ్వను వస్తే మేము చెక్ చేస్తాం. ఒకవేళ లోపల ఏ స్పేర్ పార్ట్ పైన 2 డేస్ టైం పడుతుంది.
ఓకే.
ఒకవేళ అవైలబుల్గా ఉంటే తీసుకొచ్చి వేసేస్తాం మేడం. అదే కాకుండా మీకు ఫిల్టర్స్ లైఫ్ అయిపోయినా సరే రెడ్ లైట్ ఇండికేషన్ వస్తుంది.
ఫిల్టర్స్ లైఫ్ అయిపోయినా కూడా?
ఫిల్టర్స్ లైఫ్ అయిపోయినా సరే రెడ్ లైట్ ఇండికేషన్ వస్తుంది.
ఓకే.
వాటర్ వస్తుంది.
అంటే ట్యాంక్లో వాటర్.
155 వచ్చింది.
150.